కావలి నియోజకవర్గంలోని అరాచక పాలనకు చరమగీతం పాడుతామని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో గెలిపించుకుందామని రాష్ట్ర జిల్లా స్థాయి నేతలు పేర్కొన్నారు. కావలిపట్టణంలోని బృందావనం హౌసింగ్ కాలనీలో తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు అధ్యక్షతన కావలి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావి కృష్ణారెడ్డి పరిచయ కార్యక్రమం మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ కావలిలో ఎమ్మెల్యే అరాచకాలు అరికట్టడానికి మాలేపాటి సుబ్బానాయుడు ఎన్నో పోరాటాలు చేశారని, ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ కావలిలో ఎమ్మెల్యే అరాచకాలు అరికట్టడానికి మాలేపాటి సుబ్బానాయుడు ఎన్నో పోరాటాలు చేశారని, ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. చంద్రబాబు ఒక్క పిలుపుతో తన సీట్ను కూడా త్యాగం చేశారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రశ్నించే వారిపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, కేసులు నమోదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అరాచకాలకు అడ్డుకట్ట పడుతుందని అన్నారు. వైసీపీ అరాచక పాలనలో తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల ఆర్థిక మూలాలను దెబ్బతీశారని, వారిపై దాడులు చేశారన్నారు. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు నూట అరవై మందిపై అక్రమ కేసులు ఈ ప్రభుత్వం పెట్టడం జరిగిందని, అనేక మంది జైలు పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. రాక్షసులు, దుర్మార్గులు, అవినీతి పరులతో మనం పోరాడుతున్నామని అన్నారు. చంద్రబాబు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్ట్ నిర్మాణం ఆగిపోయిందని అన్నారు. కావలిలో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చివేశారని, అమృత్ పథకం పైలాన్ ధ్వంసం చేశారని, దళితులపై దాడులు చేశారని అన్నారు. దుగ్గిరాల కరుణాకర్ కుటుంబాన్ని వేధింపులకు గురి చేసి అతని ఆత్మహత్యకు కారణమయ్యారన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక అరాచకాలు కావలిలోనే జరుగుతున్నాయని, వాటన్నిటికీ చరమగీతం పాడాలంటే కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయకూడదని ఆ పరిస్థితుల్లో కృష్ణారెడ్డి గారిని కావలికి ప్రతిపాదించాం. ఆయన ఉదయగిరి కావాలని ట్రస్ట్ పెట్టి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. కృష్ణారెడ్డి గారిని అక్కడ రామారావు గారు ఉంటారు, ఇక్కడ కృష్ణారెడ్డి గారిని తీసుకొద్దాం అనేటువంటి ఆలోచన పంతొమ్మిదిలోనే చేశాం. ఊహించిన పరిణామాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు పార్టీలు మారడం, ఎంపీ అభ్యర్థులుగా ఒంగోలు, నెల్లూరుకి ఒక గందరగోళమైన పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మస్తాన్ రావు గారిని ఒప్పించి ఎంపీగా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. పార్టీ ఇబ్బందుల కొరకు ఆయన నిర్ణయాన్ని మార్చుకొని ఆ రోజు మళ్ళీ ఎంపీగా పోటీ చేశాడు.
మళ్ళీ రామారావు గారు ఉదయగిరి పోటీ చేయడం, ఇక్కడ కృష్ణారెడ్డి గారు కాకుండా చివరి నిమిషంలో విష్ణువర్ధన్ రెడ్డి గారిని తీసుకురావడం, పోటీ చేయించడం జరిగింది. ఎన్నికల తర్వాత అనేక మందికి మస్తాన్ రావు గారు పార్టీ మారాక రవిచంద్ర గారు బాధ్యతలు తీసుకోవాలనో లేక రవిచంద్ర గారు పోటీ చేయాలనో ఇక్కడ జరిగే పరిణామాలన్నిటికీ అనేక అనుమానాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు నేను బహిరంగంగా చెప్పాను, ఇక్కడ ఇన్ఛార్జ్ కోసమో లేక ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలనో ఎటువంటి సమస్యలు లేవు. సమస్య ఏదన్నా ఉంటే అధిష్టానానికి స్థానికంగా తప్పితే నాకు వ్యక్తిగతంగా ఎవరితో కూడా ఎటువంటి భేదాలు లేవు, అసలు అటువంటి ఆలోచన లేదు అని. నేను ఎన్నికల్లో పోటీ చేయలే, నాలుగులో పోటీ చేయలే, తొమ్మిదిలో పోటీ చేయలే, పద్నాలుగులో చేయలే, పంతొమ్మిదిలో చేయలే. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో అల్లూరులో పోటీ చేయలే, కావల్లో పోటీ చేయలే. నేను తొంభై నాలుగు జక్కా వెంకయ్య గారు పెద్దలు పోటీ చేసినప్పటి నుంచి పార్టీకి పనిచేస్తూనే వస్తున్నా. నేను పోటీ చేస్తేనే నాకు బాధ్యతని నేను ఏనాడు భావించలే.
మంచి వ్యక్తి మీకున్నారు. ఎలాగైతే మీరు సుబ్బానాయుడికి అండదండలు ఇస్తున్నారో అలాగనే కృష్ణారెడ్డి గారు కానీ మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కానీ మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగనే కృష్ణారెడ్డి గారు కానీ నేను చెప్పేది, మాలేపాటి సుబ్బానాయుడిని shoulder to shoulder, hand in glove లాగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కానీ తెలియజేస్తున్నాను. ఎలక్షన్స్ దగ్గర వచ్చేసాయి, మీ అందరికీ కానీ తెలియజేస్తున్నా. ఈ కావల్లో ప్రత్యేకత ఏంటంటే గ్రూపులు ఎక్కువ. ఈ గ్రూప్ రాజకీయాలు మానేయండి, ఎందుకంటే ఇంకా మనకు సమయం లేదు, సమయం లేదు. ఇంకా ఒకటిన్నర నెలలో మనకు ఎన్నికలు వచ్చేసాయి. మనం రాక్షసులతో పోరాడుతూ ఉన్నాం, దుర్మార్గులతో పోరాడుతూ ఉన్నాం, అవినీతి పరులతో పోరాడుతున్నాం. మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తే విజయం సాధిస్తాం.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాలుగో తారీఖు ఐదో తారీఖు కరెక్ట్ గుర్తులేదు.
ఆ రోజు ఈ కావలికి అప్పటి రోజుల్లో మన అధ్యక్షుడు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ రోజు ఇంకెవరినో ఇంకొక పేరు పేరు ఎందుకులేండి, ఈ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జి పెట్టాలంటే ఆయన ఎందుకయ్యా నేనే ఉంటానని రవిచంద్ర గారిని అడగడం జరిగింది. రవిచంద్ర ఆ రోజు ఏమన్నా అంటే, ఎందుకు సుబ్బానాయుడా మీకు ఈ కష్టం ఎందుకు వద్దు అన్నాడు. ఎందుకు చేయలేను చూస్తాను, నాకు కావాలా అని తగువు పెట్టుకొని మరీ ఇన్ఛార్జి తీసుకున్నా. ఒకటే ఏమనుకున్నారంటే ఈ నేనే ఇన్ఛార్జ్ చేసేది, ఇన్ఛార్జ్ అంటే తమాషా అనుకున్నారు. ఇన్ఛార్జ్ అంటే ఏంటో చూపించా, అసలు ఇన్ఛార్జ్ అంటే ఆ రోజు అన్నారు రవిచంద్ర ఎందుకయ్యా అన్నాడు, దీన్ని ఎందుకు చేయలేను, ఎందుకు మన పార్టీ లేదు ఇక్కడ కావాలో, ఎందుకు రాలేని పట్టుదలగా వచ్చా. నేను వచ్చే రోజు పది మంది ఉన్నారు, పది మంది నా ముందు తన్నుకున్నారు, గేళ్ళ కూడా చెప్తున్నారు, బయటికి రాలా. నేను పది మందితో కూర్చున్నా. ఒకటే మన కార్యకర్తలుగా మాట్లాడితే కొట్టారు. మేము జెండా దగ్గరికి పోతే మేము పాత్ర నా ముందే చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఆ రోజు రఫీ చెప్తా ఉంటే కిషోర్ నేను వెనక్కి వస్తున్నా, అన్న ఎందుకన్నా వెనక్కి వస్తున్నావు, వద్దు పన్నా గొడవ వద్దు పన్నా అన్నాడు. ఏంద్రా వాడు మాట్లాడి వెనక్కి వచ్చి, ఏంద్రా నా కొడక నువ్వు మాట్లాడి వెనక్కి వచ్చా, ఏంద్రా నా కొడక నువ్వు వెనక్కి వస్తే నేను అంటాను అన్నాను. రఫీ నలభై వాడు వెయ్యి కాదు నేను. ఆ రోజు నుంచి వాళ్ళు ఆగడాలు ఆగాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు పార్టీ చచ్చిపోయింది, ఇక్కడ ఎవడు బయటికి రాలా. రవిచంద్ర గారు ఎందుకు లేకపోయిందంటే పదే పదే చెప్తున్నా, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ మాకు అభిమానం, మా బ్లడ్ అంతా టీడీపీ. ఒకటే చెప్తున్నా, నేను ఆ రోజు రెండున్నర సంవత్సరాల ముందు వస్తే ఏ కార్యకర్త వైసీపీ నాయకుల భయపడి బయటకు వస్తే కేసులు పెడతారని ఎవడు బయటికి రాలా. నేనుండా, మీరు రండి బయటికి, నేనుండా నేనుండా తిరిగా. ఈ రోజు కాదు ఆ రోజు గుర్తు తెచ్చుకోండి. ఒకటే చెప్తాను, ఈ రోజు కూడా నేను మేము తెలుగుదేశం పార్టీ గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి.
ఇన్ఛార్జిగా వచ్చినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో పనిచేసినటువంటి సుబ్బానాయుడు గారిని ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఆయన రెండు సంవత్సరాలు కష్టపడి ఖర్చు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అధిష్టానం బాబు గారు చెప్పిన మేరకు అన్నిటికీ ఆయన ఒప్పుకొని ఈరోజు కృష్ణారెడ్డి గారితో పనిచేసేదానికి ముందుకు వచ్చారంటే ఆయనకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయగిరి కావలి నియోజకవర్గాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్ల జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఉత్తర కాలువ కావలి కాలువకి కనీసం ఈ కావలి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన కానీ అక్కడ ఇన్ఛార్జి ఆయన కానీ ఈ రైతుల్ని పట్టించుకున్న దాఖలా లేదు. మేము గత నెల రోజుల నుంచి రెండు కాలువలకి నీళ్లు కావాలని చెప్పి మేము పోరాడుతుంటే ఒక్కళ్ళు కూడా వచ్చి దాని దాకా పట్టించుకున్న నాదుడే లేడు. అందుకనే ఇక్కడ కావలి ఉదయగిరి రెండు తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే ఈ ప్రాంతానికి అభివృద్ధి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో మన కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపించాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పార్టీని బతికించే కోసం, పార్టీ గౌరవాన్ని పెంచేందుకు, పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చకుండా పార్టీ ప్రతిష్టను గ్రామాల్లో నింపేందుకు మీరందరూ కూడా ఖర్చు పెట్టి ఎన్నో వందల వర్కులు మీరు చేసి ఈరోజు బిల్లులు రాక అలమటించినటువంటి విషయాన్ని నేను గుర్తించా. తప్పకుండా ఎమ్మెల్యేని మొట్టమొదటిసారిగా రవిచంద్ర గారి ఆశీస్సులు, రవిచంద్ర గారి సలహాలతో అందరి బిల్లులు తెప్పించేదానికి మొట్టమొదటి నేను కృషి చేస్తానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నా. మొట్టమొదటి మీకు చేయాల్సిన పని ఏదన్నా ఉంది అంటే, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వర్కులు చేసి బిల్లులు రాక అలమటిస్తున్నటువంటి కార్యకర్తలు అందరికీ మొట్టమొదటి మీకు బిల్లులు తెప్పించే బాధ్యత నేను స్వీకరిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం నాలుగున్నర సంవత్సరాల పాటు మీరు కష్టపడ్డారు, నష్టపోయారు, కేసులు పెట్టించుకున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి మొట్టమొదటి నేను చేయాల్సినటువంటి పని మీ పైన పెట్టిన అక్రమ కేసులన్నింటినీ తీసేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేసి కేసులన్నీ రూపుమాపే విధంగా నేను ప్రయత్నం చేసి దాంట్లో విజయం సాధించి మీకు అందరికీ ఆనందింపజేస్తానని కూడా ఈ సందర్భంగా ఇంతమంది మేధావుల సమక్షంలో మీకు హామీ ఇస్తున్నాను. తప్పకుండా తప్పకుండా నూటికి నూరు రూపాయలు ప్రతి కేసుని లోక్ అదాలత్ ద్వారా కావచ్చు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి తెలియజేసి కావచ్చు, ఇక్కడ ఉన్న పెద్దలందరి సహాయ సహకారాలతో ప్రతి కేసును తీసేసి మిమ్మల్ని రక్షించుకునే దానికి నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు రాజకీయాలు ఎలా జరిగినా నాకు తెలియదు. మీకు అందరికీ ఈ సందర్భంగా కూడా నేను హామీ ఇవ్వాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఏ ఒక్క కార్యకర్త అయితే కష్టపడ్డాడో ఆ కార్యకర్తలు తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా దగ్గర ఏ కార్యకర్త వచ్చినా అవతల పార్టీ వాళ్ళని చేర్చుకోనని నేను నమ్మిన రాఘవేంద్ర స్వామి సాక్షిగా మీకు హామీ ఇస్తున్నా. మన పార్టీ గెలుపు కోసం, నా విజయం కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి కోసం రాని వ్యక్తులు అవసరం తర్వాత మనకు అవసరం లేదు అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనందరం కూడా కావాలని కాపాడుకోవాలి. ఈరోజు కావలి ఒక గంజాయి వనంలా తయారైపోయింది, హింసావాదం పెరిగిపోయింది, పోలీసుల ప్రహారంలో ఈరోజు ప్రజలు భయభ్రాంతులు చేసి ఇళ్ల దగ్గర నుంచి ప్రజలు ముందుకు రానేటువంటి పరిస్థితి ఉంది. మన పొలాలకి డిజిటల్ సిగ్నేచర్లు తీసేసి మన పొలాల్లో ఏం చేస్తారనే భయాందోళనతో ఈరోజు కావలిలో ఉంది. ఒక్క కార్యకర్త ఇంటిలోంచి బయటకు వస్తే, ఒక్క జెండా పట్టుకుంటే వాడిలో ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని పట్టుకుని వాడిని హింస పెడతామని చూస్తున్న ఈ పైశాచిక ఎమ్మెల్యేని తరిమి కొట్టే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి రండి. మీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరికీ సందర్భంగా చెప్తున్నా.